నిలువ నీడలేని నిరుపేదలు జానెడు జాగ కోసం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగినా అధికారులు కనికరించరు. అన్ని అర్హతలు ఉండి ఉపాధి లేక భూమిని నమ్ముకుని ఏళ్ల తరబడి ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్న వారికి 1.25 లక్ష నిబంధనలు చెబుతారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ భూముల జోలికి వస్తే క్షణం కూడా ఉపేక్షించమంటూ హెచ్చరికలు చేస్తారు ఆ శాఖ అధికారులు. రెవెన్యూ రికార్డుల్లోని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలయాల సాక్షిగా ప్రభుత్వానికి చెందిన భూములు వందల ఎకరాలు ఒకరే స్వాహా చేశారు. ఏకంగా 1500 ఎకరాల రికార్డులు తారుమారు అయ్యాయి. కానీ యాక్షన్ మాత్రం లేదు. తిరుపతి జిల్లా గూడూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని ఓ గ్రామంలో బడా బాబుల కనుసన్నల్లోని జరిగింది. గూడూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని అతిపెద్ద రెవెన్యూ గ్రామం కొండగుంట. గ్రామంలోని ఓ నాయకుడు భూములన్నీ స్వాహా చేస్తున్నాడు. గ్రామంలో చెట్టు పుట్ట కాలువ చెరువన్న తేడా లేకుండా ఏకంగా వందల ఎకరాల భూములను బినామీ పేర్లతో హక్కులు పొందారు. ప్రభుత్వ భూములు పరిరక్షించాల్సిన అధికారులు సదరు నేతకే వత్తాసు పలికారు. ఇదే విషయాన్ని కొందరు న్యాయస్థానాల దృష్టికి తీసుకువెళ్లారు. అక్రమాలకు సహకారం అందించిన రెవెన్యూ అధికారులు ఏకంగా ప్రభుత్వాన్ని, న్యాయస్థానాన్ని సైతం తప్పుదారి పల్లించారు. భూములు స్వాహా చేసినట్లు కనిపిస్తున్నా ఉన్నతాధికారులు మాత్రం తప్పుడు రికార్డులు ఇచ్చినట్లు ఆరోపణలు ఉన్నాయి. కొండగుంట గ్రామ పరిధిలోని దాదాపు 25 ఎకరాలకు పైగా దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములు ఉన్నాయి. సదరు భూములను కుటుంబ సభ్యులు గ్రామంలో లేని పేర్లతో రికార్డులు సృష్టించి వాటిపై హక్కులు పొందుతున్నారు. గ్రామంలో ప్రభుత్వ భూములు స్వాహా పర్వంపై కొందరు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లిన రెవెన్యూ అధికారులు అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నట్లు పలు ఆరోపణలు కూడా ఉన్నాయి. ఓ ఉన్నతాధికారి ఏకంగా ప్రభుత్వ భూములకు అక్రమ పట్టాలు ఇవ్వడంలో కీలక పాత్ర పోషించినట్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదులు అందాయి. ప్రభుత్వ భూములకు పట్టాలు పొందాలంటే భూమి లేని పేదవారే ఉండాలి, స్థానికంగా నివాసం ఉండాలి. కొండగుంటలో ప్రభుత్వ భూమి స్వాహ పర్వంలో ఇలాంటి నిబంధనలను వేటిని అధికారులు పాటించిన దాఖలాలు కూడా లేవు. ఇక చెరువులు, కుంటలు, కాలువలకు పట్టాలు ఇవ్వకూడదంటూ సుప్రీంకోర్టు పదే పదే హెచ్చరికలు జారీ చేసినా స్థానిక అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ఒక్కో కుటుంబానికి దాదాపు 50 ఎకరాల వరకు ప్రభుత్వ భూమిని అప్పగించినట్లు రెవెన్యూ రికార్డులు చెబుతున్నాయి. ఇక దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములకు దిక్కే లేదన్నట్లుగా తయారైందంట పరిస్థితి. ఇటీవల ప్రభుత్వం మారడంతో భూ అక్రమాల పర్వం ఒక్కొక్కటిగా వెలుగు చూస్తుంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఇక్కడ భూ కుంభకోణంపై విచారణ జరిపిస్తే అనేక వాస్తవాలు వెలుగు చూస్తాయంటున్నారు గ్రామస్తులు.